ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తర్వాత సింహరాశి వారికి కొంత ఉత్సాహపూరితమైనటువంటి విషయాలు జరుగుతాయి. అలాగే నాయకులని కలుస్తారు, ప్రశంసలని పొందుతారు. ప్రభుత్వపరముగా కొన్ని పోరాటాల యందు సింహరాశి జాతకులు పాల్గొంటారు ఈ యొక్క పౌర్ణమి తర్వాత. అలాగే విదేశాలలో ఉన్నటువంటి సింహరాశి జాతకులు స్థిరమైనటువంటి భూమిని మీరు కొనుగోలు చేయటము, ఆ విషయమై కొంత లావాదేవీలు హెచ్చుతగ్గులు జరగటము, ఇక్కడ మోసపోతున్నామా మనము ఈ విషయంలో అనేటువంటి ఒక అనుమానము మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మీరు ఒకటికి రెండు సార్లు క్రాస్ ఎగ్జామినేషన్ చేయించుకోండి. సరి అయినటువంటి పత్రాలా కాదా అని లాయర్ల యొక్క సలహాలను పొందండి. తొందరపాటుతో మాత్రము ఎటువంటి పనిని విదేశీయస్తులు చేయకండి. కంగారుగా ఏదో ఒకటి చేసేద్దాములే అని. ఆడపిల్ల విషయములో తల్లిదండ్రులు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము మీ యొక్క కుమార్తెకి కొంత ఇబ్బంది కలిగించినప్పటికీ పరిపూర్ణముగా ఆనందాన్ని అయితే కలిగిస్తుంది. కాబట్టి కఠినంగా ఉండండి, కఠినాత్ములుగా మారకండి. పిల్ల విషయంలో కఠినంగా ఉండటం మీ బాధ్యత. మొదటి నుంచే మీరు కఠినంగా ఉండుంటే ఈ స్థితిని తెచ్చేవారు కాదు. మధ్యలో మీరు ఇచ్చినటువంటి కొన్ని అవకాశాలని సద్వినియోగపరుచుకోక ఈ రోజున మీరు మాట్లాడాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి గృహములో ఈ పౌర్ణమి తర్వాత కొంత చర్చలు జరుగుతాయి. ప్రేమ అనొచ్చు, ఉద్యోగం అనొచ్చు, వ్యవహారం అనొచ్చు, లేకపోతే అత్యుత్సాహం అనొచ్చు. కాబట్టి ఆ సమయంలో మీ కుమార్తె ఇచ్చినటువంటి కొన్ని రియాక్షన్స్ యొక్క ప్రభావాన్ని కూడా మీ యొక్క ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలను తీసుకోండి. ఎందుకంటే అతిగా ఆలోచించి అనారోగ్యపాలు కాకండి.
బుధవారము కానీ శనివారము కానీ తప్పనిసరిగా గోమాతకి పచ్చి ద్రవ్యాలని గ్రాసంగా తినిపించండి. కంపల్సరిగా కాయగూరలు, అరటి, అది క్యారెట్టు, క్యాబేజీ లేదా వంకాయ ఇత్యాది, బెండకాయ ఇత్యాది వాటిని తగుపాళల్లో కట్ చేసి పెద్ద ముక్కలుగా కొంత చిటికెడు ఉప్పు కలిపి ఆవులకి తినిపించండి. అంతే తప్ప అరటిపండులే తినిపించకండి ఆవుకి, అనారోగ్యం చేస్తుంది. అవి కూడా మనలాంటివే. అప్పుడప్పుడు మంచి మంచి ఆహారాలని ఆవుకు పెట్టడం ద్వారా ఆవు గోమాత సంతృప్తి చెంది మమ్మల్ని అనుగ్రహించడము తథ్యం. గోమాత అనుగ్రహాన్ని సింహరాశి జాతకులు తప్పనిసరిగా జనవరి మాసంలో పొందాలి. గోవుని దత్తత తీసుకోండి. కుదిరితే గనక ఈ సంవత్సర ప్రారంభం నుంచి అంతిమం వరకు సింహరాశి జాతకులు గోవుని పోషించండి. అది చాలా సులభం. శుభంకరీ సేవా సమితి ద్వారా కొన్ని వృద్ధ గోవులని మేము పోషించడం జరుగుతుంది. మాతో కలిసి ఒక గోమాతని దత్తత తీసుకుని మీ కుటుంబం పేరు మీద ఆ గోమాతను పోషించండి. తద్వారా గోమాత యొక్క అనుగ్రహాన్ని మీరు మీ కుటుంబం పొందగలుగుతారు. ఆ యొక్క గోమాత అనుగ్రహం ద్వారా వ్యాపారస్తులకైనా, ఉద్యోగస్తులకైనా, ముఖ్యంగా విదేశాలలో స్థిరపడాలి అనుకున్నటువంటి వారికైనా, అక్కడ సుఖమైనటువంటి జీవనం అనుభవించాలి అనుకున్నటువంటి వారికైనా, విద్యార్థులకి కానీ, న్యాయవాదులకి కానీ, అలాగే నాయకులు, రాజకీయ నాయకులు కానీ, ఎవరికైనా సరే గోమాత అనుగ్రహము కలిగిందా చాలు. ఒక్కళ్ళకి మన కుటుంబంలో గోమాత అనుగ్రహం ఉన్నా మనందరము కూడా గోలోకంలో స్థిరత్వాన్ని పొందుతాం. ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని సింహరాశి జాతకులు ఈ పౌర్ణమి తర్వాత కానీ పౌర్ణమికి ముందు కానీ జరగబోయేటువంటి సందర్భాలని అనుసంధానం చేసుకుని ఆ యొక్క నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ సుఖమైనటువంటి జీవనాన్ని మీరు పొందాలి అని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.